వాడు ఏదో అన్నాడు, వీడు ఏదో అన్నాడు, ఎవడు ఏది అనకుండా ఎలా ఉంటారండి? నువ్వు పట్టించుకోకు, వదిలేయి. వాడు అంటే అన్నయ్య, నువ్వు ఎందుకు పట్టించుకోవాలి? నువ్వు కాదని నీకు తెలుసు, నువ్వు చేయలేదని నీకు తెలుసు, వాడు అన్నయ్య. Let them bark. వాళ్ళు మురుక్కొని మనకే. ప్రతి కుక్క మురిగితే మనం ఎదురుగా మురుగుతామండి. కుక్క మురిగితే మనం ఏం చేస్తాం? ఉడుపుగా తప్పించుకుని పక్కకి పారిపోతాం. అది మురిగింది అని మనం మురగంగా, మరీ గట్టిగా మురిగితే రాయిట్టు కొడతాం, అయిపోయాయి. ప్రతిదానికి మనం సమాధానం చెప్పక్కర్లేదండి, అవసరం లేదు అక్కడ. అలాగని మనసులో పెట్టుకుని బాధపడకూడదు. ఇంకా అంతకంటే సమాధానం చెప్పడమే మంచిది. మనసులో పెట్టుకుని అసలే బాధపడడం, చేయలేదు కదా ఏదో అనుకుంటారు అనుకోని. వాడు ఏదో అన్నాడు, వీడు ఏదో అన్నాడు, ఎవడు ఏది అనకుండా ఎలా ఉంటారండి? నువ్వు పట్టించుకోకు, వదిలేయి. వాడు అంటే అన్నయ్య, నువ్వు ఎందుకు పట్టించుకోవాలి? నువ్వు కాదని నీకు తెలుసు, నువ్వు చేయలేదని నీకు తెలుసు, వాడు అన్నయ్య. Let them bark. వాళ్ళు మురుక్కొని మనకే. ప్రతి కుక్క మురిగితే మనం ఎదురుగా మురుగుతామండి. కుక్క మురిగితే మనం ఏం చేస్తాం? ఉడుపుగా తప్పించుకుని పక్కకి పారిపోతాం. అది మురిగింది అని మనం మురగంగా, మరీ గట్టిగా మురిగితే రాయిట్టు కొడతాం, అయిపోయాయి. ప్రతిదానికి మనం సమాధానం చెప్పక్కర్లేదండి, అవసరం లేదు అక్కడ. అలాగని మనసులో పెట్టుకుని బాధపడకూడదు. ఇంకా అంతకంటే సమాధానం చెప్పడమే మంచిది. మనసులో పెట్టుకుని అసలే బాధపడడం, చేయలేదు కదా ఏదో అనుకుంటారు అనుకోని.